ఈరోజు ఢిల్లీలో కేరళ ముఖ్యమంత్రి Panerai Vijayan గారి నిరసనతో ధర్నా కార్యక్రమం ఢిల్లీలో జరుగుతున్నటువంటి విషయాన్ని, దాని యొక్క ప్రాధాన్యతని రాహుల్ గారు చాలా విషయాలు చెప్పారు. ఇవాళ ఢిల్లీలో జరుగుతున్నటువంటి ధర్నాకి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా హాజరవుతున్నామని చెప్పి మద్దతు ప్రకటించడం అనేది జరిగింది. కేజ్రీవాల్ కూడా హాజరవుతున్నట్టుగానే ఇప్పుడే రాహుల్ గారు చెప్పారు. అందుకని దీనికి చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి అంశము. ఇది కేరళ వరకే పరిమితం కాదు. ఫెడరల్ వ్యవస్థని రక్షించుకోవటం కోసం, అదేవిధంగా రాష్ట్రాల యొక్క హక్కుల్ని కాపాడుకోవటం కోసం జరుగుతున్నటువంటి పోరాటం ఇది. అందుకని ఈ పోరాటానికి బాధితులంతా, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి పార్టీలు, ఆ రాష్ట్రాలే దీనికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయితే బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్రాలకు కూడా ఇబ్బందులు జరగట్లేదు అని అంటే వాళ్ళ ప్రభుత్వాలు కనుక వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళ లోబర్చుకునేటువంటి పద్ధతులు కొనసాగుతున్నాయి. కానీ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలను విమర్శించే వాళ్ళు ఎవరినైనా ఈ బీజేపీ వాళ్ళు వదిలిపెట్టడం లేదు. రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక విషయాలు, అది లౌకిక ప్రజాస్వామ్యం, ఆర్థిక స్వావలంబన, సామాజిక న్యాయం, ఫెడరలిజం, ఈ నాలుగు మూల స్తంభాలని బీజేపీ ప్రభుత్వం వచ్చిన ఈ 10 ఏళ్లలో ధ్వంసం చేస్తూ వస్తున్నది. అందులో ముఖ్యంగా ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద దాడి చేయటం అనేది, అంటే వాళ్ళకి ఎదురు మాట్లాడే వాళ్ళని భయపెట్టి బెదిరించి వాళ్ళు చెప్పినటువంటి బాటలో ప్రయాణం చేయించడం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితులు అవపడుతున్నాయి. అందుకని బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక సూత్రాలను ధ్వంసం చేస్తున్నప్పుడు విమర్శించినటువంటి ప్రతి వారిని ఇబ్బందులు పెట్టారు. అవి పత్రికలు కావచ్చు, మేధావులు కావచ్చు, అదేవిధంగా మీడియా కావచ్చు, రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, ఎవరైతేనేమి చివరికి కోర్టులు, జడ్జీలను కూడా వదిలిపెట్టలేదు వాళ్ళు. ఆ విధంగా విమర్శిస్తే దేశద్రోహులని చెప్పటం, విమర్శిస్తే వాళ్ళు ప్రజలకు వ్యతిరేకులని చెప్పటం, ఇట్లాంటి ముద్రలు వేసి భయభ్రాంతులు చేస్తున్నటువంటి పరిస్థితులు అవపడుతున్నాయి. దాని చాటున ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతాన్ని, దాని భావజాలాన్ని చాలా తెలివిగా వాడుకుంటూ ప్రజల యొక్క చైతన్యాన్ని మొద్దుబార్చేటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అంటే ఇవాళ కేరళలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా Panerai Vijayan గారు ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అంటే ఆ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులు, ఆ ఇబ్బందులకు కారణం బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు అనుసరిస్తున్న విధానాల వల్ల. దానివల్ల Panerai Vijayan గారికో లేకపోతే సిపిఎం పార్టీకో ఇబ్బంది కాదు, ఆ రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది జరుగుతున్నది, రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతున్నది. తద్వారా ఇదే సూత్రం దేశంలో ఉన్నటువంటి మిగతా ఫెడరల్ వ్యవస్థ కాపాడాలనుకునేటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇది వర్తిస్తున్నటువంటి పరిస్థితి అవపడుతున్నది. అందుకని కేరళ ప్రజల కోసమే కాదు, ఈ దేశం కోసం, లౌకిక విలువల కోసం ఈ పోరాటం కొనసాగుతున్నటువంటి విషయం మనం మర్చిపోవాల్సినటువంటి అవసరం లేదు. వాస్తవంగా కేరళ ఏ నివేదికలైనా లేదు ఏ విదేశీ పర్యాటకులైనా చివరి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నివేదికలైనా పరిశీలించండి, అన్ని రంగాల్లో కేరళలో అగ్రగామి స్థానంలో ఉన్నది. అది విద్యలో కానీ, వైద్యంలో కానీ, ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించే విషయంలో కానీ, అదేవిధంగా పరిశుభ్రత విషయంలో కానీ, సామాజిక న్యాయం విషయంలో కానీ, ఏ విషయంలోనైనా కేరళ ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందరికీ విద్య అందించే విషయంలో ఎంత చెప్పుకుంటూ వస్తూనే ఉన్నది. కానీ ఇన్ని రకాల అంకెల విషయంలో కాదు, అన్ని రకాల అభివృద్ధి విషయంలో కూడా ముందున్నటువంటి కేరళను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ మోడీ ప్రభుత్వానికి ఎందుకు వస్తున్నది? ఇప్పుడు ఆయన రోజు చెప్తున్నాడు వికసిత్ భారత్ అట. కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి, మనకు కూడా అర్థం కానటువంటి పేరు వికసిత్ భారత్. మరి వికసిత్ భారత్ అనే అతను కేరళ అన్ని రంగాల్లో అభివృద్ధి అవుతున్నటువంటి కేరళని ఒక గవర్నర్, ఒక తొత్తు గవర్నర్ని పెట్టుకొని ఆ గవర్నర్ చేత ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టి ఆ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నట్టు? అందుకని మోడీ గారి మాటలు వేరు, చేతలు వేరు. ప్రతి మాట వెనకాల మోసం తప్ప, దగా తప్ప అభివృద్ధి అనేది లేదు, న్యాయం అనేది లేదు. మోడీ యొక్క పాలనలో, మోడీ యొక్క చేతల్లో చెప్పే ఒకటి, చేసే ఒకటి, ఆ విధమైనటువంటి పద్ధతులు కొనసాగిస్తున్నారు. అందుకని అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం కాదు ఇది. ఇప్పటిదాకా రాహుల్ గారు చెప్పినట్టు మన రాష్ట్రంలో కూడా మనకు తెలుసు ఈ విషయాలన్నీ. అందుకనే ఇట్లాంటి అన్యాయాలకు వ్యతిరేకంగా రాజకీయాలతో నిమిత్తం లేకుండా ఫెడరల్ విధానానికి విఘాతం కలిగిస్తున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా గళమెత్తాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ మేధావులు, పత్రికా ప్రతినిధులు, మీడియా ప్రతినిధులు అనేక రకాల ప్రయత్నాలు చేసినా వాళ్ళని కూడా లొంగ తీసుకునే ప్రయత్నాలు జరిగినాయి, జరుగుతున్నాయి కూడా. గతంలో మేధావుల్ని చంపేశారు. అది కర్ణాటకలో కానీ, ఢిల్లీలో కానీ, యూపీలో కానీ అక్కడక్కడ మేధావులైనటువంటి వాళ్ళని చంపేయడం అనేది కూడా జరిగింది. మతోన్మాదుల యొక్క దుర్మార్గమైనటువంటి చర్యలు మనం చూశాం. అదేవిధంగా వ్యతిరేకించేటువంటి రాష్ట్ర ప్రభుత్వం అస్తవ్యస్తం చేస్తున్నారు. ఉదాహరణకి మొన్నటిదాకా తమిళనాడు చూసినాం మనం. డిఎంకే, అన్నా డిఎంకే, అన్నా డిఎంకేలో తగాదాలు పెట్టి రకరకాల ఇబ్బందులు పెట్టి దాన్ని వాడుకొని ఎట్లా చేసిండ్రో మనం చూసినటువంటి పరిస్థితి ఉన్నది. కాకపోతే ఇప్పుడు వాళ్ళకు కూడా బుద్ధి వచ్చి, అయ్యా ఈ బీజేపీ గంటకు చేరితే మాకు నష్టం తప్ప లాభం లేదు, మా అడుగు పోయేటట్టుందని వాళ్ళు బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. పంజాబ్లో అకాలీదళ వాళ్ళు అదే పరిస్థితి. అదేవిధంగా కేజ్రీవాల్ కూడా ఇప్పుడు రంగం మీదకి వచ్చి మాకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏమని చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కేజ్రీవాల్ అయితే లెఫ్టినెంట్ గవర్నర్కి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు చాలాసార్లు పోయినటువంటి పరిస్థితి ఉన్నది. తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకి పోయి మాకు జరుగుతున్నటువంటి అన్యాయం సంగతి ఉందని వాళ్ళు నివేదించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మహారాష్ట్రలో చూస్తున్న ఎన్సీపీని ముక్కలు చేసి పారేశారు, శివసేనని ముక్కలు చేసి పారేశారు. అంటే ఎక్కడ తనకు వ్యతిరేకంగా గళాన్ని బలాన్ని వినిపించగలిగిన శక్తి ఎవరికుంటే వాళ్ళని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఇవాళ బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి పద్ధతులు ఉన్నాయి. భయపెట్టించేటువంటి పరిస్థితి. దానివల్ల చాలా మంది భయపడుతున్నారు కూడా. మన పక్క రాష్ట్రం చూసిన ఆంధ్రలో చంద్రబాబు నాయుడు భయపడుతున్నాడు, పవన్ కళ్యాణ్ భయపడుతున్నాడు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. అందరూ జగన్ చుట్టూ తిరుగుడే, మోదీ మోదీ చుట్టూ తిరుగుడే. కారణం ఏంటి? ఎక్కడ ఏం జరుగుద్దో, ఏమైద్దో, ఎప్పుడు జైల్లో పెడతారో తెలవనట్టి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు నిన్న అమిత్ షా పిలిపించుకొని మీరు ఎన్డీఏలో చేరండి అని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే 2 నెలలు సప్పులు లేదు. ఆయన చుట్టూ తిరిగి తిరిగి తిరిగితే ఆయన చుట్టూ తిరగంగానే ఆ 10 రోజులకి బెయిల్ మంజూరు అయిపోయాయి కథ. అంటే ఒక రకమైనటువంటి భయాన్ని క్రియేట్ చేసి వాళ్ళకు అనుకూలమైనటువంటి పద్ధతిని అనుసరించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మన రాష్ట్రంలో పరిస్థితి కూడా అదే. బీఆర్ఎస్ ప్రభుత్వం మొదలు మొదలు చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడింది, అంతవరకు సంతోషించినాం. కానీ చివరికి వచ్చే వరకు ఏదో ఒక రకమైనటువంటి భయం చేత మళ్ళీ మతక వైఖరి అవలంబించడం అది చూసినాం, దాని ఫలితాలు చూసినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటాడు? ఇదివరకు దాకా ప్రభుత్వం అదనంగా విమర్శలు చేసింది, ప్రధానమంత్రి గారి దగ్గర పోయి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు, మాది ఘర్షణాత్మక వైఖరి కాదు, సామరస్యపూర్వకమైన వైఖరి, సామరస్యపూర్వకంగా మా సమస్యలు పరిష్కారం చేసుకుంటున్నాం. ఇది చాలా రోజులు కాదు, అంతా 3-4 ముచ్చటే. తర్వాత మనకు ఎసరు వచ్చేది ఖాయం, అన్న అనుమానం అక్కర్లేదు. మీరు మేము అందరం కలవాల్సిందే, ఉద్యమం చేయాల్సిందే. ఈ బీజేపీ వ్యతిరేకమైనటువంటి పరిస్థితిని ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ కొత్త ఇది. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పరిస్థితి ఏంటి? నాదెండ్ల భాస్కర్ రావుని రంగం మీద పెట్టి ఆనాడు ఎన్టీ రామారావు గారిని దించిన నాడు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమం బ్రహ్మాండమైనటువంటి ఉద్యమం నడిచినటువంటి చరిత్ర తెలంగాణ చరిత్ర. తెలంగాణకు ఒక చరిత్ర కాదు, నైజాం రాచరిక వ్యతిరేక పోరాటం చేసిన చరిత్ర, ప్రజాస్వామ్యం కోసం, దున్నేవారి భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసిన చరిత్ర తెలంగాణది. అదేవిధంగా కేంద్ర పెత్తనానికి వ్యతిరేకంగా, అదే ఆత్మగౌరవం కాపాడటం కోసం రామారావు గారు పెద్ద ఎత్తున ఉద్యమం చేసినప్పుడు దేశవ్యాప్తమైన ప్రచారం నిర్వహించినటువంటి చరిత్ర తెలంగాణకున్నది. అందుకనే తెలంగాణ పౌరుషం కలిగినటువంటి గడ్డ, ఈ గడ్డ మీద బీజేపీ ఆటలు సాగవు. ఆ విధంగా బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాన్ని మనం సీరియస్గా ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలు పక్కకు పెడదాం, కానీ బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గం, బీజేపీ చేస్తున్నటువంటి కుటిలటువంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా మనం కలిసి ఉండాల్సినటువంటి ప్రయత్నం ఉంది. ఆ విధంగా రాజ్యాంగంలో ఉన్న మౌలిక విలువలు అవి 4 అంశాలు ప్రతి సందర్భంలో చెప్తా ఉన్నది సిపిఎం పార్టీ. మౌలికమైనటువంటి అంశాలకి విధ్వంసం జరుగుతున్నది, ధ్వంసం జరుగుతున్నది. మన మెదళ్ళన్నింటినీ విషపూరితం చేస్తున్నారు. మనం పురోగమనం వైపు కాదు తిరోగమనం వైపు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యన మోడీ గారు మనందరినీ భజన చేయమంటున్నాడు, రామభజన. అసలు సమస్యల్లో రాష్ట్ర హక్కుల విషయం మాట్లాడాల్సిన అవసరం లేదు, నిరుద్యోగం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, నిరక్షరాస్యత గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ధరల పెరుగుదల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. రామభజన చేస్తే చాలు, అంతా రామభజన చేయండి, అంతా జగమంతా రామమయం. మన బుర్రల్ని కలుషితం చేస్తున్నటువంటి పరిస్థితులు పడుతున్నాయి. అదేవిధంగా ఫెడరల్ విధానానికి విఘాతం కలిగిస్తున్నటువంటి శక్తులకు వ్యతిరేకంగా పోరాటం చేసే వాళ్ళని భయపెట్టిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఎదిరించాల్సిన అవసరం ఉంది, పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బీజేపీ పాపాల నుంచి మన రాజ్యాంగ విలువల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల్ని చైతన్యవంతం చేయటానికి రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా కేరళకే కాదు దేశానికి ఆదర్శప్రాయమైనటువంటి పాత్ర తెలంగాణ ప్రజలు, తెలంగాణ సామాజిక శక్తులు ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేరళ పోరాటం జయప్రదం కావాలని, కేరళ ప్రజల సమస్యలే కాదు దేశ ప్రజల సమస్యలు ఇమిడి ఉన్నాయి కాబట్టి ఈ సమస్యల పరిష్కారంలో తెలంగాణ ప్రజలు తన వంతు పాత్ర నిర్వహించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.